హాయ్ అండి, welcome back to our channel Kalasha's kitchen and vlogs. ఈరోజు వీడియోలో స్ట్రాబెర్రీతో juice ని పుల్లగా లేకుండా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక బాక్స్ strawberries ని తీసుకున్నాను. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కాసేపటికి ఇలా బాగా చిల్లుగా అయిపోయాక చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి juice అన్నది బాగా ఫోమ్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనకి స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే 7 నుంచి 8 స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకోవాలి. అలానే బాగా కలర్ఫుల్గా టేస్టీగా రావాలనుకుంటే ఫ్రూట్ జామ్ని 1 టీ స్పూన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇందులో మీరు షుగర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలానే ఫ్రూట్స్ జామ్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. టేస్ట్కి టేస్ట్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది ఇక్కడ చూపిస్తున్నట్లుగా. అలానే ఇందులోకి ఒక అర లీటర్ పాలని యాడ్ చేసుకుంటున్నాను. స్ట్రాబెర్రీ juice అన్నది ఖచ్చితంగా పాలతో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది, వాటర్తో కాకుండా. ఇలా ప్రిపేర్ చేసుకొని చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళు బాగా ఇష్టంగా తాగుతారనమాట. చూడండి, ఇలా మిల్క్ వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. బాగా నురగ అన్నది వచ్చి బాగా కలర్ఫుల్గా ఉందన్నమాట స్ట్రాబెర్రీ juice. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేటినైనా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు కానీ బాదంని కానీ యాడ్ చేసుకోవచ్చు. తాగుతున్నప్పుడు పలుకుల్లాగా తగులుతూ బాగుంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా గాజు గ్లాస్లోకి సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేయండి. స్ట్రాతో కానీ డైరెక్ట్గా కానీ తీసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చిన్న గ్లాస్లో వేసి ఇచ్చినా కూడా వాళ్ళు బాగా తాగుతారు. ఇలా స్ట్రాబెర్రీతో గార్నిష్ చేసి ఇవన్నీ ఇంకా ఇష్టంగా తాగుతారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.